హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇది Instagramలో చూసానండి. ఇది క్లీన్ చేయటము నేను Instagramలో చూసి చేస్తున్నాను. అది కొంచెం యాజ్ it ఈస్గా కాకుండా మనది కూడా కొంచెం ఉపయోగించి ఇది ఎలా క్లీన్ అవుతుందో లేదో ఈ వీడియోలో చూద్దామండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే నేను వేరే బాణీలు తీసుకున్నానండి, కొంచెం పెద్ద బాణీలు. అది కూడా వాడటం లేదు ఇప్పుడు. ఇది అయితే నేను చిన్న బాణీలు వచ్చేసి వడియాలు వేపటానికి, వాటికి తాలింపులు వేయడానికి అలాంటి వాటికి యూస్ చేస్తుంటాను. అది కొంచెం క్లీన్ చేద్దాము, అవుతుందా లేదా అసలు అని నాకు కూడా ఉంది. అది క్లీన్ చేద్దామని ఇది ఈ వీడియోలో మీకు కూడా చూపిస్తే మీకు యూజ్ అవుతుందని చెప్పి చేస్తున్నాను. అది కొంచెం వాటర్ బాగా మునిగేటట్టు వేసేసి 2 చెంచాలు సర్ఫ్ వేసానండి. 2 చెంచాలు సర్ఫ్ వేసి ఒక 5 నిమిషాల పాటు అలా నీళ్ళల్లో మరిగిచ్చేసి పెట్టాను. ఆ పెద్ద బాణీలు కూడా క్లీన్ అవుతుందిలే అన్నట్టు అది అలా వదిలేసాను. ఒక 5 నిమిషాలు పెట్టి స్టవ్ ఆఫ్ చేసాను. తర్వాత ఇది వచ్చేసి మనకి బాణీలు, చిన్న బాణీలు వచ్చేసి కొంచెం అట్లకాడ లాంటిది తీసుకొని పైన అంతా బాగా లేయర్ లాగా వచ్చేసింది కదండి. ఇది నేను ఒక 4-5 ఇయర్స్ నుంచి అలా వాడుతూ ఉన్నాను. కింద లేయర్ బాగా బ్లాక్గా వచ్చేసింది. ఇదైతే నేను చిన్న బాణీలు బాగా యూజ్ చేస్తానండి, తాలింపులు వేసుకోవడానికి, వడియాలు వేపుకోవడానికి. నూనె కూడా కొంచెం తక్కువ పడుతుంది మనకి, ఏదైనా వేపుకోవడానికి చేయటానికి మనకి యూజ్ అవుతుంది అని నేను ఇది క్లీన్ చేద్దామని చేస్తున్నాను. అట్లకాడతో పైన లేయర్ అంతా తీసేస్తున్నాను. Instagramలో నేను చూసింది ఉట్టి లిక్విడ్తో వచ్చేసి వాళ్ళు ఇలా వేయంగానే అలా క్లీన్ అయిపోయిందండి. అసలు అది చూడగానే అబ్బా అలా క్లీన్ అవుతాయా అనిపించింది. అది ట్రై చేద్దాము అసలు ఏ విధంగా అవుతుందో లేదో అని నేను ట్రై చేశాను. ఇదంతా నలుపు ఉంది కదండి, అంత ఇదిగా నలుపు అది క్లీన్ చేయగలదా లేదా ఆ లిక్విడ్ చేయలేదు. అందుకని నేను చేత్తో అదంతా తీసేసాను లేయర్దంతా. చాలాసేపు టైం పడుతుంది అలాగా, ఒక కనీసం ఒక 15 మినిట్స్ వరకు అలా చేస్తూ ఉన్నాను. మొత్తము ఇదంతా మళ్ళీ వేడి చేసి బాణీలు ఒకసారి పొయ్యి మీద వేడి చేసుకొని నేను మళ్ళీ అలాగా తీస్తూ ఉన్నాను. చూసారా, కొంచెం కొంచెం పోతుంది అలా లేయర్స్తో. అదిగోండి చూసారండి, మొత్తము ఒకవైపు లేదు ఒకవైపు ఉంది. చేసినంత వరకు చూపిస్తున్నాను. అలాగా మొత్తం కొంచెం కొంచెం క్లీన్ చేసుకున్నాను. చూసారండి, కొంచెం కొంచెం పోతుంది.
అంతా వచ్చేస్తుంది దానికి మడ్డి. అదిగోండి, ఒకవైపు లేదు, ఒకవైపు క్లీన్ చేశాను. అలా వేడి చేస్తూ పొయ్యి మీద పెడుతున్నాను. పొయ్యి మీద పెట్టి వేడి చేస్తూ బాణీలు మళ్ళీ తీసి ఇలా క్లీన్ చేస్తున్నాను. అలా క్లీన్ చేస్తూ ఉంటే కొంచెం కొంచెం పోతుంది. మొదటి దాని మీద ఇప్పుడు కొంచెం పోయింది కదండి, అలానే కొంచెం కొంచెంగా నేను మొత్తము క్లీన్ చేశాను. ఒక్కసారిగా ఇదైతే నేను క్లీన్ అవుతుంది అనుకోవట్లేదు, కానీ instagram లో చాలా ఈజీగా చూపించేశారు. అదే ఒకసారి చూద్దాము ఎట్లా అవుతుంది అనేది. అదిగోండి, ఆ మాత్రం మొత్తము క్లీన్ చేసి పక్కన పెట్టేశాను నేను. బయట లోపల మనకి పోయినంత వరకు, మన చేత్తో వచ్చినంత వరకు అట్లకాడతో అలా చేస్తూ చేస్తూ ఎంతవరకు పోతుంది అనుకుంటే అంతవరకు అలా పోతుందని చూశాను మొత్తము. తర్వాత నేను instagram లో చూశానని చెప్తున్నాను కదండి, ఇదిగోండి ఇదే instagram లో థమ్సప్ తీసుకున్నారు. థమ్సప్లో వచ్చేసేసి పేస్ట్, టూత్ పేస్ట్ ఉంటుంది కదండి మనకి, ఆ టూత్ పేస్ట్ అనేది దాంట్లో వేసుకున్నారు. ఆ టూత్పేస్ట్ వేయటంతోనే పొంగిపోయింది బాగా. టూత్పేస్ట్ని బాగా గిలకొట్టేసేసి, ఆ గిలకొట్టడం కూడా ఉండటం లేదు, అది మొత్తం పొంగిపోతుంది. అది కొంచెం దాంట్లో వేసేసి ఇలా వేయంగానే ఆ లిక్విడ్ అంతా చక్కగా వాళ్ళకి క్లీన్ అయిపోయిందండి. నాకైతే అదిగో ఆ విధంగా ఉంది. కొంచెం కొంచెం నేనైతే పీస్తో కొంచెం ఆ లిక్విడ్తో రుద్దాను. అసలు వాళ్ళకి అలా వేసి కొంచెం వాటర్తో కడిగేశారు, క్లీన్ అయిపోయింది. ఇది వచ్చేసి నేను పీస్తో కూడా రుద్దాను, అంతా క్లీన్ అయినట్టు అనిపించలేదు, కానీ మడ్డి అంతా దిగిపోయినట్టు అనిపించింది, కొంచెం బ్లాక్నెస్ అంతా పోయినట్టు. మనకి ముందర మీద చాలా వరకు పర్వాలేదండి. అదంతా నేను కొంచెం సేపు పీస్తో రుద్దాను. అదైతే మనకి వర్కౌట్ అవ్వలేదని చెప్తున్నాను. వర్కౌట్ అవ్వలేదు కదండి instagramలోది, అలా ఒక్కసారి పోదని నేను పెట్టేశాను.
తర్వాత డీప్ cleaning చేశానండి. నెక్స్ట్ వీడియోలో పెడతాను. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.